అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఓటమిని ఎలా తీసుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో కష్టాలు, అవమానాలు, బాధలు, అపజయాలు ఇవన్నీ కూడా చాలా బాధిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీటి నుంచి గట్టెక్కలేక సతమతమవుతూ ఏం చేయాలో తెలియక అసలు జీవితం మీద ఒక విరక్తి వచ్చేసేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. నిరాశ నిస్పృహలతో మనిషి జీవితాన్ని వెలదీస్తూ మరీ భరించలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మహత్యల దాకా వెళ్తూ ఈరోజు సమాజంలో చాలా సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అయితే మనిషి ఈ ఓటమి గురించి లేదా ఈ కష్టాలు, ఈ బాధల గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఏ మనిషి అయితే తన జీవితంలో ఎదగాలని ప్రయత్నం చేస్తున్నాడో లేదా ఏదో ఒక పని చేస్తున్నాడో ఆ వ్యక్తికే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అపజయాలు వస్తూ ఉంటాయి. అపజయం వచ్చిందంటే అర్థం ఏంటి? నువ్వు ఏదో కొత్తది చేయాలనే ప్రయత్నం చేస్తున్నావని, ఏదో లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడే మనిషికి ఓటమి అనేది ఉంటుంది. కానీ ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించగలగాలి. నిరంతర ప్రయత్నం ఏదో ఒక రోజు మన విజయం సాధించడానికి సహకరిస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి, ఓటమి చెందుతున్నావు అని అంటే నువ్వు విజయం సాధించబోతున్నావు అని అర్థం. అంటే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన పడుతున్నావు అనేటువంటి అర్థం. అసలు ఏ పని చేయనటువంటి వ్యక్తికి ఓటమి అనేటువంటి ఆలోచన రాదు, అది అనుభవం కూడా కాదు. ఎవరైతే ప్రయత్నం చేస్తారో, ఎవరైతే గెలవాలని తపన పడతారో, ఎవరైతే వాళ్ళ జీవితానికి ఒక పరమార్థం ఉండాలి అని ఆశపడతారో వాళ్ళకే ఓటమి అనేది ఎదురవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఓపిక పట్టడం, సహనంతో ఉండటం మనం చేయాలి. మనం చిన్నగా ఒక వ్యవసాయం చేస్తున్నా కూడా వెంట వెంటనే దాని ఫలితాలు రావు. ఒక మొక్కను నాటిన దాని ఫలితాలు కొన్ని సంవత్సరాలు పడుతుంది. కొన్ని త్వరగా ఎదుగుతాయి, కొన్ని చాలా లేటుగా దాని యొక్క ఫలితాలు ఉంటాయి. అలాగే మనిషి జీవితంలో కూడా తను చేస్తున్నటువంటి పని నిస్వార్థంగా ఎంత ప్రయత్నం చేయాలో, ఎంత కష్టపడాలో అంత కష్టపడుతూ తన ప్రయత్నం తను చేస్తూ ముందుకెళ్ళటమే. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నువ్వు చేస్తున్నటువంటి పని, నువ్వు పడుతున్నటువంటి కష్టానికి ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతూ ఉంటుంది. అంతేగాని నువ్వు చేస్తున్నటువంటి పనిని ఫలితం కనిపించట్లేదని, అపజయాలు ఎదురవుతూ ఉన్నాయని, గడ్డు పరిస్థితి ఉందని, ఎవరూ సహకరించట్లేదని మధ్యలో కనుక విడిచిపెట్టేస్తే అసలు గెలుపు అన్నది మన ఎట్టి పరిస్థితుల్లోనూ సాధించలేం.
గెలవాలి అని అంటే ఖచ్చితంగా ప్రయత్నం జరుగుతూ ఉండాలి. ఓటమి ఎదురైనా నిలబడగలగాలి. ఓపిక, సహనంతో ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టడానికి వీల్లేదు. మనకు అన్నీ అనిపిస్తూ ఉంటుంది, నా జీవితంలో ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ అవమానాలు ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. ఇవేమి నీ తలరాత కాదు, నిన్నేదో బాధ పెట్టడానికి వచ్చినాయి కాదు, నీ ఉన్నతి కోసం వచ్చినాయి. అవే రేపు ప్రొద్దుట నీ ఎదుగుదలకి గొప్ప బాణాలు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఓపిక పట్టండి, సహనంతో ఉండండి, ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టొద్దు. గెలవలేను అనే భయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర ఉండొద్దు. ఎవరైనా ఓటమి లేదు వాడికి అని అంటే తను ఏది ప్రయత్నం చేయట్లేదని అర్థం, తనకంటూ ఒక లక్ష్యం లేదని అర్థం. సంతోషించు, నీకు ఒక లక్ష్యం ఉంది, నువ్వు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేయకుండా నిరంతర ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా గెలిచి తీరుతాడు. నీకంటూ ఒక లక్ష్యం ఉంది కాబట్టి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు ఓడిపోతా ఉన్నావు. ఈ ఓటమిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడిపోయి ఆగిపోకుండా దీన్ని ఒక కసిగా తీసుకుని ఈ ఓటమి రేపు గెలుపుకు ఒక మెట్టు అనే విధంగా ప్రయత్నించి, ఓటమి వచ్చిన ప్రతిసారి నువ్వు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునే ఉంటావు. ఏం తప్పు చేసాం, ఏం పొరపాట్లు చేసాం, ఏ తప్పిదం వల్ల ఈ ఓటమి వచ్చింది, అవి భవిష్యత్తులో చేయకుండా ఉండే ప్రయత్నం చేయి. ఈ గుణపాఠాలని నీ గెలుపుకి ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేసి ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అందుకని నిరాశ అనే స్పృహకి ఎట్టి పరిస్థితుల్లోనూ లోనవ్వద్దు. ఓపిక, సహనం మన ఆయుధాలు అవ్వాలి. దేన్నైనా భరించగలిగినటువంటి స్థాయిలో నువ్వు ఉండాలి. ఈరోజు నిన్ను అవమానపరిచిన వాళ్ళు ఖచ్చితంగా నీ గెలుపు చూసి నిన్ను పొగిడేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఎక్కడ కూడా నువ్వు నిరాశ నిస్పృహ లోనవ్వద్దు. మనుషులు ఎంత మారిపోతూ ఉంటారు. ఎక్కడ గెలుపు ఉంటే అక్కడ ఉంటారు, ఎక్కడ ఓటమి ఉంటే అక్కడ నాలుగు రాళ్ళు వేసేటటువంటి ప్రయత్నం చేస్తారు, అవమానిస్తూ ఉంటారు, నువ్వు చేస్తున్నటువంటి పనిని తప్పుపడతా ఉంటారు. ఈ విమర్శలకి మనిషి కుంగిపోతే, ఈ అవమానాలకి భయపడిపోతే ఎట్టి పరిస్థితుల్లో మన గెలుపు అనేది సాధ్యం కాదు. ధైర్యంగా ఉండండి. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నువ్వు గెలవలేవన్నారో, ఎవరైతే నీ ఓటమిని చూసి హేళన చేశారో వాళ్ళందరికీ సమాధానం నీ గెలుపే కావాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.